Shri గురు నమః, శ్రీ మహాగణపతి నమః. గురుగ్రహ సంచారం అనేది మే 1వ తారీఖున జరగబోతుంది. దీని యొక్క ప్రభావం ద్వాదశ రాశుల మీద ఎలా ఉండబోతుంది అనేది మనం చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి రీత్యా మనం చూసినట్లయితే రాహువు మనకు వచ్చినప్పటికీ మేషరాశి వారికి మీనంలో సంచారం చేస్తున్నాడు. మీనంలో సంచారం చేస్తున్నప్పుడు రాహువు మీనరాశి వారికి కొన్ని కష్ట నష్టాలతో కూడుకున్నటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇస్తాడు. ముఖ్యంగా దుర్వ్యయాన్ని కారకుడుగా తయారయ్యాడు. అదేవిధంగా షష్టమంలో ఉన్నటువంటి కేతువు పూర్తి యోగకారకుడుగా ఉన్నాడు. దీని యొక్క ప్రభావ రీత్యా వచ్చినప్పటికీ షష్టమంలో ఉన్నప్పుడు శత్రు సంబంధితమైన విషయాల్లో యోగాన్ని ఇస్తుంది. కానీ జన్మరాశిలో సంచారం చేయబోతున్నటువంటి గురువు యోగ్యాన్ని ఇవ్వడు. దీని యొక్క ప్రభావం అనేది మేషరాశి వారికి చాలా ఎక్కువగానే వారు అనుభవిస్తూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా జన్మరాశిలో ఉన్నటువంటి గురువు ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందిని గురి చేస్తూ ఉంటాడు. మే 1వ తారీఖున ఎప్పుడైతే గురుగ్రహ సంచారం అనేది జరగబోతుందో అఖండంగా యోగించబోతున్నటువంటి రాశుల్లో వచ్చేటప్పటికి ఒకానొక రాశి మేషరాశి. మేషరాశి వారికి దీని ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. కానీ ఆ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి లాభస్థానంలో ఉన్నటువంటి శని కూడా అత్యంత యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. శని యోగించేటువంటి కొన్ని కొన్ని స్థానాల్లో లాభస్థానంలో ఉన్నటువంటి శని పూర్తి యోగకారకుడుగా శాస్త్రంలో చెప్పడం జరిగిందన్నమాట. లాభస్థానంలో ఉన్నటువంటి శని యొక్క దృష్టి జన్మలగ్నం మీద, జన్మ రాశి మీద ఉందన్నమాట. ఎందుకంటే త్రిపాద దృష్టి అంటారు. శని ఎప్పుడైతే లాభస్థానంలో సంచారం చేస్తుంటాడో శని యొక్క అర్ధ దృష్టి త్రిపాద దృష్టిలో వచ్చినప్పటికి 3, అదేవిధంగా 10 స్థానాలని చూస్తాడు. అదేవిధంగా ఎప్పుడైతే కుంభంలో ఉన్నటువంటి ఈ యొక్క శని తను చూసేటువంటి దృష్టి వచ్చినప్పటికి మేష రాశి వారి మీద ఉంటుంది. జన్మరాశి మీద ఉండటం వల్ల ఆరోగ్యపరంగా ప్రభావం, మరియు అదేవిధంగా జన్మరాశిలో ఉన్నటువంటి గురువు కూడా అంత యోగ్యాన్ని ఇవ్వడు. అదేవిధంగా ఇక రాశి వారికి వచ్చినప్పటికీ శని చూసేటువంటి దృష్టి మనం చూసినట్లయితే వృశ్చిక రాశి వారి మీద ఉంటుందన్నమాట. ఎందుకంటే తను అర్ధాష్టమ శని, మరి అదేవిధంగా రాజ్యస్థానం మీద కూడా ఉంటుంది. దీని యొక్క ప్రభావం అనేది ఈ యొక్క రాశి వారి మీద మనం చూసినట్టు అష్టమం మీద ఉంటుంది. అంటే మేషరాశి వారికి అష్టమ స్థానం, ఆరోగ్యపరంగా కూడా కొన్ని చిక్కులు. కానీ రేపు రాబోతున్నటువంటి మే 1వ తారీఖు నుంచి ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అఖండమైనటువంటి మార్పు, జీవితకాలంలో ఒక మార్పు అనేది రాబోతుందన్నమాట. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ విషయం మేషరాశి వారికి ఎలా అనుకూలించబోతున్నది, ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది అనేది మనం చూద్దాం. మేషరాశి వారికి వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. ధన సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలంగా ఉండబోతుంది. అదేవిధంగా ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు మే 1వ తారీఖు నుంచి వీరు పొందగలుగుతారు. మీనరాశి వారు గత సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు పొందారో అంతకన్నా మంచి ఫలితాలు ఈ యొక్క మేషరాశి వారికి రాబోతున్నాయి అన్నమాట. మొదటిగా చెప్పాలంటే మే 1వ తారీఖు నుంచి ఈ రాశి వారికి ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో బంధువర్గంలో మరియు అదేవిధంగా స్నేహితులు మధ్య అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. వాటితో పాటు ఈ యొక్క రాశి వారికి సంతాన సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ధనస్థానం అనేది కేంద్రంగా మనం చెప్పాలి అంటే కుటుంబ వృద్ధికి కారకంగా ఉంటుంది. అదేవిధంగా కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావటం అనేది జరుగుతుందన్నమాట. ఆ యొక్క విషయంలో ఎటువంటి సందేహం అనేది లేదు. మరి అదేవిధంగా ఈ యొక్క రాశి వారిని మనం బాగా గమనించినట్లయితే కుటుంబ వృద్ధితో పాటు వివాహ సంబంధితమైన విషయాలకి కూడా, వివాహం చేసుకోవటానికి కూడా ఇది అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. సంతాన సంబంధితమైన విషయాల్లో మనం బాగా గమనించినట్లయితే గురువు ఎప్పుడైతే ధనస్థానంలోకి రాగలుగుతాడో గురువుకు ఉండేటువంటి దృష్టిల్లో వచ్చిన పంచమ దృష్టి, అదేవిధంగా భాగ్య దృష్టి అనేది ఉంటుంది. ఉద్యోగపరంగా అనుకూలమైనటువంటి స్థానం అనేది వీరు పొందగలుగుతారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి శత్రు సంబంధితమైన విషయాల్లో అనుకూలత, ఆరోగ్యపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. ఈ యొక్క విషయంలో ఎటువంటి సందేహం అనేది లేదన్నమాట. అదేవిధంగా ఇక రాశి వారికి వచ్చేటప్పటికి ఇంకా కొన్ని కొన్ని అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. ఉద్యోగపరంగా చేస్తున్నటువంటి ఉద్యోగంలో పదోన్నతి పొందటం, అంటే ఉద్యోగపరంగా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్లో ఒక అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. ఉద్యోగంలో సానుకూలమైనటువంటి ఫలితాల్లో వీరు పొందగలుగుతారు అన్నమాట. ఇది అనుకూలమైనటువంటి ఫలితంగానే చెప్పొచ్చు. మరి అదేవిధంగా నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారికి వచ్చేటప్పటికి రాబోతున్నటువంటి సంవత్సరంలో అన్ని అనుకూలమైనటువంటి ఫలితాలకి ముఖ్య కారకం వచ్చేటప్పటికి లాభస్థానంలో ఉన్నటువంటి శని, అదేవిధంగా ధనస్థానంలో ఉన్నటువంటి గురువు. గురువు ఎప్పుడైతే ధనస్థానంలో ఉంటాడో వడ్డీ వ్యాపారులకి అనుకూలమైనటువంటి కాలంగా చెప్పచ్చు. అదేవిధంగా ఎవరైతే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో, ముఖ్యంగా హౌస్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారికి ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. గృహ నిర్మాణ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. హౌసింగ్ కన్స్ట్రక్షన్ మళ్ళీ హౌసింగ్ లోన్స్ చేస్తున్నటువంటి వారికి కూడా బిజినెస్ అనేది జరుగుతుంది. వడ్డీ వ్యాపారస్తులకి అనుకూలమైనటువంటి కాలంగా సంవత్సరం రోజులు ఉంటుంది. అదేవిధంగా ఫైనాన్షియల్లో స్పెక్యులేషన్స్లో ఇన్వెస్ట్మెంట్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్కి అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పవచ్చు. అదేవిధంగా ఇక రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ముఖ్యంగా ఈ హాస్పిటల్స్లో కానీ లేకుంటే హౌస్ బ్రోకర్స్గా పనిచేస్తుంటారో వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. మరియు వడ్డీ వ్యాపారాలతో పాటు ఎవరైతే స్కూల్ మేనేజ్మెంట్స్ వారికి అనుకూలంగా ఉంటుంది. స్కూల్ మేనేజ్మెంట్స్తో పాటు ఎవరైతే ముఖ్యంగా ఈ యొక్క సంస్థల్లో పనిచేస్తుంటారో స్కూల్కి సంబంధించినటువంటి స్టేషనరీస్ కానీ లేకుంటే స్కూల్కి ముద్రణ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. టీచర్స్కి చాలా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇస్తుందన్నమాట. మేషరాశి వారికి ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలుగానే ముందుగానే చెప్పడం జరిగిందన్నమాట. మరియు అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే రాబోతున్నటువంటి కుజుడు మాందాబ్దం అనేది కూడా జరగబోతుంది అన్నమాట. మోస్ట్లీ ఆగస్టు సెప్టెంబర్లో ఇక మాందాబ్దం అనేది జరుగుతుంది. ఇక మాందాబ్ద రీత్యా మనం చెప్పాలి అంటే మాందాబ్దం ఎప్పుడైతే ఎక్కడ జరుగుతుందంటే మిథునంలో, అదేవిధంగా కర్కాటకంలో జరుగుతుంది అన్నమాట. కర్కాటకంలో ఎప్పుడైతే కుజుడు సంచారం జరుగుతుంటుందో కుజుడు నీచత్వం పట్టబోతున్నాడు అన్నమాట. అంటే చతుర్థంలో కుజుడు నీచత్వం పట్టబోతున్నప్పుడు దాని యొక్క ప్రభావం అనేది ఈ రాశి వారి మీద ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి ముఖ్యంగా ఆగస్టు సెప్టెంబర్లో ఎప్పుడైతే కుజ మాందాబ్దం జరుగుతుందో కుజుడు నీచత్వం పట్టబోతున్నాడు. ఆ టైంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా కూడా చెప్పడం జరుగుతుంది. ఓవరాల్గా వచ్చేటప్పటికి గురుగ్రహ సంచారం అనేది ఈ యొక్క రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాలు, నూతన వాహనం కొనుక్కోవటం కానీ గృహం కొనుక్కోవటంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది ఇస్తుంది. వృధా ఖర్చును కూడా తగ్గించుకోవాలి. రాహు సరైనటువంటి స్థానంలో లేడు. ఈ యొక్క రాశి వారు వచ్చేటప్పటికి చేసుకోవాల్సినటువంటి పరిహారాల గురించి మనం మాట్లాడితే రాహు 1000 స్థానంలో ఉన్నందువల్ల ఈ రాశి వారు వచ్చేటప్పటికి దుర్గాదేవి యొక్క ఉపాసన అనేది చేయాలి. అదేవిధంగా దుష్టులకి, దుష్ట స్నేహాలకి చరమాంకం పాడాల్సినటువంటి సమయం అనేది వచ్చిందన్నమాట. ఆ యొక్క విషయంలో వృధా ఖర్చును కూడా తగ్గించుకుంటే మరిన్ని అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారు పొందడం అనేది జరుగుతుంది. మరిన్ని సానుకూలమైనటువంటి ఫలితాలకు పాటు ఈ రాశి వారికి విద్యార్థులకి అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. మేషరాశి వారికి వచ్చేటప్పటికి విద్యార్థులకి అనుకూలంగా ఉంది. వృత్తిపరంగా వ్యాపార పరంగా కూడా అనుకూలంగా ఇస్తుంది. బిజినెస్ పరంగా నూతన బిజినెస్ వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి విద్యార్థులు ఎవరైతే గ్రూప్స్ సివిల్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో, అంటే ఉద్యోగం చేస్తున్నటువంటి వారు, అదేవిధంగా నూతన ఉద్యోగ ప్రయత్నాల గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఓవరాల్గా వచ్చేటప్పటికి గురుగ్రహ సంచారం అనేది మేషరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాల్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. సో ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా వీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది వచ్చేటప్పటికి ఆగస్టు సెప్టెంబర్లో కొంచెం జాగ్రత్తగా ఉన్నట్లయితే సరిపోతుంది. ఇప్పుడు దాకా మీరు గురుగ్రహ సంచారం అనేది ఎలా ఉండబోతుంది అని చెప్పాను. గురుగ్రహ సంచారం అనేది ప్రతి రాశి మీద కూడా దాని యొక్క ప్రభావం అనేది ఒక సంవత్సరం పాటు ప్రభావం అనేది చూపిస్తుంది అన్నమాట. అసలు గురుగ్రహ సంచారం అంటే ఏంటంటే గురువు ఎప్పుడైతే ఒక రాశి మారుతాడో అంటే 12 రాసుల్లో ఒక్కొక్క సంవత్సరం పాటు గురుగ్రహ సంచారం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే గురుగ్రహ సంచారం జరుగుతుందో అప్పటి నుంచి మనకు గురువు పుష్కరణి, అంటే గురువు ఒక నదిలో, అంటే మనకు 12 జీవనదుల్లో ఒక్కొక్క నదిలోకి గురువు ఆ యొక్క నక్షత్రంలో మారినప్పుడు, అంటే ఆ రాశిలోకి మారినప్పుడు మనకు పుష్కరాలు రావటం అనేది జరుగుతుంది. శుభ పుష్కరణ స్థానంలోకి వెళ్తాడనమాట. అంటే మనకు ముహూర్త బలంలో కూడా చెప్తాం అన్నమాట. ఏంటంటే గురువు శుభ పుష్కరణలో ఉన్నప్పుడు దాని యొక్క బలం రీత్యానే మనం ముహూర్తం పెట్టడం అనేది జరుగుతుంటుంది అన్నమాట. అదేవిధంగా మన జాతక రీత్యా కూడా, అంటే గోచార రీత్యా జాతక రీత్యా కూడా గురువు యొక్క స్థానం అనేది వేరే విధంగా ఉంటుంది.
అంటే జాతకంలో వచ్చినప్పటికీ గురువు కొన్ని కొన్ని స్థానాల్లో, కేంద్ర స్థానాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. కానీ గోచారంలో వేరే విధంగా ఉంటుంది అన్నమాట. నేను ఇప్పుడు దాకా మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. కొన్ని కొన్ని రాసులకి ఇది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది, కొన్ని రాసులకి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది అన్నమాట. గురువు ఎక్కడే అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలడా అంటే వేరే గ్రహాలతో కూడా అనుకూలత అనేది కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది అన్నమాట. దాని గురించి నేను ఓవరాల్గా చెప్పడం జరిగింది. మీరు ఇంకా క్లియర్గా మీరు తెలుసుకోవాలి అంటే నా యొక్క వెబ్సైట్లో కూడా ఉంటుంది, vangaravari.com అని ఉంటుంది. ఆ యొక్క వెబ్సైట్లో మీరు లాగిన్ అయ్యి అక్కడ ఫ్రీ పంచాంగం అనేది ఉంటుంది. నా యొక్క పంచాంగాన్ని మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు. క్రోధినామ సంవత్సరం పంచాంగాన్ని ఫ్రీ డౌన్లోడే ఉంటుంది. మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకొని మీరు నా క్యాలెండర్ అన్ని డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మీ యొక్క జాతకరీత్యా కూడా పెద్ద భారీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మటుకు ఒకటికి రెండు సార్లు మీ యొక్క జాతకాన్ని పరిశీలించుకున్న తర్వాత భారీ ఇన్వెస్ట్మెంట్స్, వివాహ జీవితంలోకి అడుగుపెట్టడం ఇవన్నీ పెద్ద పెద్ద ప్రశ్నలు అన్నమాట. ఈ యొక్క పెద్ద ప్రశ్నలకు వచ్చేటప్పటికి సమాధానం తీసుకునే ముందు ఒకసారి నన్ను కాకపోయినా సరే మీకు ఎవరైనా నచ్చినటువంటి జ్యోతిష్యుడిని మీరు ఆయన యొక్క సలహాలు తీసుకొని మీరు ముందుకు వెళ్ళినట్లయితే మీ జీవితంలో ఒక మంచి వెలుగు ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను. స్వస్తి. Please do subscribe and share.